ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి జెఫన్యా గ్రంథాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. జెఫన్యా గ్రంథంలో 3వ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితంలో ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. జెఫన్యా 3:14లో సీయోను నివాసులారా, సియోనులో ఎవరు నివసించబోతూ ఉన్నారు? యెరూషలేములో, ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఈ సీయోను పర్వతము వద్ద నివసించువారు ఎవరు? ఇశ్రాయేలు వారు, యూదావారు. సియోనులో నివసించు వారులారా, ఉత్సాహధ్వని చేయుడి. ఎలాగా? అరుపులు కేకలా, సంగీత నాదములతో జయధ్వనులు చేయుచు సంతోషముతో హర్షించుచు పూర్ణ హృదయముతో సంతోషించి గంతులు వేయుడి. స్తుతించండి, పాడండి, కొనియాడండి, జయధ్వని చేయండి అని ప్రభు యొక్క వాక్యము సెలవిచ్చుచూ ఉన్నది. హల్లెలూయా. ఉత్సాహధ్వని చేయుడి, ఇశ్రాయేలులారా జయధ్వని చేయుడి, యెరూషలేము నివాసులారా పూర్ణ హృదయముతో సంతోషించి గంతులు వేయుడి. ఇక్కడ గొప్ప సంతోషకరమైన దినములు ఆ రోజున మనము చూడబోతున్నాం. ఆ రోజున సియోనులో నివసించు ఇశ్రాయేలులకు ప్రత్యేకించబడిన దినములు. ఉత్సాహధ్వని చేయుటకు, జయధ్వని చేయుటకు, కేకలు వేయుటకు, పూర్ణ హృదయముతో సంతోషించి గంతులు వేయుటకు తరుణము దేవుడు వారికి అనుగ్రహించి ఉన్నాడు. Zion, sing, O daughter of Zion, shout, O Israel, be glad and rejoice with all the heart, O daughter of Zion, O daughter of Jerusalem. ఎందువల్ల ఇంత గొప్ప తరుణం వచ్చింది అనగా, అక్కడ సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయము. నీ మధ్య ఎవరున్నారు? ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు, నీ మధ్య నివసించుచూ ఉన్నాడు, నీతో సహవాసం చేయుటకు.
Cry out and shout, thou inhabitant of Zion, for great is the Holy One of Israel in the midst of thee, in the midst of you, so that you are hereby to shout. Shout with a great voice, with gladness, sing unto the Lord with a great delight. Hallelujah. ఎందుకు అనగా జయగీతం ఎత్తి పాడమంటున్నాడు, జయకీర్తననెత్తి ఆనందపడుము అంటున్నాడు. ఎందుకనగా నీవు సంసారి పిల్లల కంటే విడువబడిన దాని పిల్లలు విస్తారమగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నువ్వు విడువబడిన దానివే అయినప్పటికీ నిన్ను విస్తరింపచేస్తాను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. Sing, O barren, thou that didst not bear, break forth into singing and cry aloud, thou that didst not travail with child, for more are the children of the desolate than the children of the married wife, said the Lord. ఎందుకంటే నీ అతిక్రమ కార్యములను బట్టి, నువ్వు నన్ను విసర్జించిన విధానం బట్టి, నువ్వు తిరుగుబాటు చేసిన విధానం బట్టి నేను నిన్ను విడిచిపెట్టాను. అయినా నిన్ను విస్తరింపచేస్తాను. నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకంగా సాగనిమ్ము. నీ తాళ్లను పొడుగు చేయుము, నీ మేకులను దిగగట్టుము. టెంట్స్ వేసుకోమంటున్నాడు. నీ పిల్లల పిల్లలకు అభివృద్ధిగా నీడను కల్పించుకో అంటున్నాడు. కుడివైపుకు ఎడమ వైపుకు రెండు వైపులా కూడా నువ్వు వ్యాపించదవు. నీ సంతానము అన్యుల దేశమును స్వాధీనపరుచుకొనును. పాడైన పట్టణములను నివాస స్థలములుగా ఆయన నీ బిడ్డలతో చేస్తున్నాడు. అనగా దేవుని యొక్క ఆశీర్వాదము తిరిగి ఇశ్రాయేల్ వారి మీదకి రాబోతూ ఉంది. వారి సంతానాన్ని అభివృద్ధి చేయబోతూ ఉన్నాడు. ఫియర్ not, అందువల్ల భయపడకు. For thou shalt not be ashamed, neither be thou confounded. For thou shalt not be put to shame, for thou shalt forget the shame of thy youth, and shall not remember the reproach of thy widowhood anymore. నీవు వ్యభిచారిగా, తిరుగుబాటుదారిగా, విగ్రహారాధకురాలుగా, నీవు సిగ్గుమాలిన దానుగా ఉన్నావు. అయినా నేను మర్చిపోయి ఉన్నాను. దాన్ని నేను గుర్తు చేసుకోను, దానిని నేను మరిచిపోయి ఉన్నాను. నీ యవ్వన కాలమును నన్ను విడిచిన విధానము నేను మరిచిపోయి ఉన్నాను. I shall not remember no more. నీవు తిరుగుబాటు చేసిన నీ రిప్రోచ్ అంతటి నేను మర్చిపోతాను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఇప్పుడు యెషయా 54:5 ప్రకారం నిన్ను సృష్టించిన వాడు నీకు భర్తే అయి ఉన్నాడు. సైన్యములకు అధిపతి అగు యెహోవా అని ఆయనకు పేరు. భర్త అనగా భరించువాడు, యజమాని, ఏలువాడు అని అర్థం. ఇశ్రాయేలు వారికి భారము భరించువాడుగా, పరిపాలించేవాడుగా, ఏలువాడుగా, యజమానుడిగా ఆ పరిశుద్ధ ప్రభు యెహోవా దేవుడు అని ఆయన తన యొక్క వాగ్దానమును వారికి ఇచ్చుచు గుర్తు చేస్తూ ఉన్నాడు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు ఆయన దేవుడు అని ఆయనకు పేరు. ఆయన ఒక్క రాజమండ్రికే కాదు, హైదరాబాద్కే కాదు, ముంబైకే కాదు, లేకపోతే దుబాయ్కి, యెరూషలేముకే కాదు దేవుడు. ఆయన సర్వలోకమునకు దేవుడు, సర్వరాజ్యములకు దేవుడు, సర్వ దేశములకు ఆయన దేవుడని ఆయనకు పేరు ఉన్నది. For thy maker is thine husband and the Lord of host is his name. The Holy One of Israel, the God of the whole earth shall he be called. నీ దేవుడి మాట సెలవిచ్చుచూ ఉన్నాడు. విడువబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు తిరిగి కనికరించి క్షమించి తన్ను ఆదరించి రప్పించునట్లును, తృణీకరింపబడిన యవ్వనపు భార్యను పురుషుడు రప్పించునట్లును యెహోవా నిన్ను పిలుచుచూ ఉన్నాడు. What wonderful call it is. What a greatest mercy it is. What a great forgiveness it is. Mighty God, such a lovable God. Hallelujah. For the Lord hath called thee as a woman forsaken and grieved in spirit and wife of youth, when thou wast refused, said thy Lord. నీవు నన్ను విడిచిపెట్టావు, మరిచిపోయావు, నీవు నన్ను తృణీకరించావు, నేను నిన్ను విడిచిపెట్టాను. దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించినట్టు. భార్య ఎప్పుడు దుఃఖాక్రాంతురాలవుతుందండి? విడవబడినదిగా, సిగ్గుమాలినదిగా, అందరి చేత పరిహాసములు పొందుచూ ఉన్నప్పుడు ఆమె దుఃఖాక్రాంతులై మూలుగుతూ వేదనతో ఉంటుంది. అలాంటి దానిని కనికరించి క్షమించి తిరిగి తన భర్త మరలా చేర్చుకున్నప్పుడు ఆమె ఎంత ఆదరించబడుతుంది, ఎంత సంతోషిస్తుంది. ఆ విధంగా మన ప్రభు ఇశ్రాయేలు వారిని తిరిగి చేర్చుకొని ఆదరించి వారిని కాపాడబోతూ ఉన్నాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. For the Lord hath called thee as a woman of forsaken. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుని యొక్క వాగ్దానం ఇది. 54 యెషయా 7లో, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని. ఎంతకాలం అండి? నిమిషం మాత్రమే. గొప్ప వాత్సల్యముతో, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను, నేను నిన్ను సమకూర్చెదను, నిన్ను సమకూర్చెదను. For a small moment I have forsaken thee, but with great mercies will I gather thee. Hallelujah. మహోద్రేకము కలిగి నిమిషం మాత్రము నీకు విముఖుడనయ్యాను. నీవు చేసిన అపరాధము, నువ్వు చేసిన తిరుగుబాటు, అపవిత్ర కార్యములను బట్టి అయినా నిత్యము కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. In a little wrath I hid my face from thee for a moment, but with everlasting kindness will I have mercy on thee, saith the Lord thy Redeemer. So నేను నీ మధ్య నివాసం చేయుటకై వస్తూ ఉన్నాను. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసం చేస్తాను. సంతోషముగా ఉండి పాటలు పాడుడి. ఇదే యెహోవాకు. Sing and rejoice, O daughter of Zion, for lo I come, and I will dwell in the midst of thee, saith the Lord. ఎంత బాగుందండి ఇది. దేవుని యొక్క కృప, వాత్సల్యత, కనికరము. ఆయన మహాప్రేమతో తిరిగి ఆ యొక్క ఇశ్రాయేలీయులను, అనగా ఆ యొక్క కన్యకను, ఆ పెళ్లి చేసుకుంటానన్న ప్రదానము చేయబడిన కన్యకను తిరిగి చేర్చుకుంటాను అన్న వాగ్దానం నెరవేర్చబోతున్నాడు. అట్టి దేవునికి, కృపగల దేవుని సన్నిధికి తిరిగి వస్తావా? నిన్ను చేర్చుకుంటాడు, నిన్ను కడుక్కుంటాడు, నిన్ను పవిత్రపరుస్తాడు, నిన్ను ఎత్తుకొని ముద్దాడుతాడు, తన కౌగిట్లోకి నిన్ను చేర్చుకుంటాడు. అట్టి దేవుని సన్నిధికి పరిగెడిరా. ప్రభు నీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.